గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. చలిగాలులు వణికించేస్తున్నాయి. నాకైతే అనిపిస్తుంది ఇంతకుముందు సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము చలి అధికంగా ఉందేమో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనిపిస్తుంది. అలా చలిని ఫీల్ అవుతున్నాం మనం. బహుశా ఈ తుఫాన్లు కారణం కావచ్చు. ఆంధ్ర ప్రాంతంలో కూడా, దక్షిణాంధ్ర ఈ రాయలసీమ ప్రాంతంలో కూడా చలి విపరీతంగా ఉంది. మామూలుగా అత్యధికంగా చలి ఉత్తరాది రాష్ట్రాల్లో ఉంటుంది. అక్కడ నుంచి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్దగా చలి ఫీల్ అయింది లేదు, కానీ ఈ సంవత్సరం మాత్రము బాగా చలి ఎక్కువగా ఉందేమో అనిపిస్తుంది. అయితే ఈ వీడియో ఎందుకు ఈ చలి వార్త చెప్పడానికి అంటారేమో, కాదండి, ఒక ప్రేరణ కలిగించే విషయాన్ని వివరించే ప్రయత్నం చేస్తా. మన ఇళ్లలో వస్తువులు ఉంటాయి, మన అవసరాలకు మించి ఉంటాయి. విలాసాలకు కొన్ని, టెంప్ట్ అయ్యి కొన్నవి కొన్ని, రకరకాలు. ఎవరికైనా ఇద్దామంటే ప్రాణం రాదు. అన్నీ మన కోసం కొనుక్కుంటాం, వాడుకున్నా వాడుకోకపోయినా కళ్ళతో చూసుకుంటూ ఉంటాం. ఎప్పుడో ఒకప్పుడు మనకు వస్తుందిలే అని దాచుకుంటాం అన్నమాట. గబాలన మన దగ్గర డబ్బు ఉన్నా సరే దానం చేయడానికి ప్రాణం రాని వాళ్ళు చాలామంది ఉంటారు. ఏదైనా సరే కాస్త దాన ధర్మాలు చేయాల్సి వస్తే నా దగ్గర ఏమున్నాయి, ఏదో అంతంత మాత్రం పరిస్థితి అనేసి చప్పరించేస్తారు చాలామంది. ఆశ్చర్యపోయే నిజమేంటో తెలుసా మీకు? ఉత్తరాది రాష్ట్రాల్లో చలి విపరీతంగా ఉంటే పంజాబ్ రాష్ట్రం పఠాన్కోట్లో రాజు అనే ఒక పేరున్న దివ్యాంగుడు, యాచకుడు, యాచక వృత్తిలో ఎన్నో సంవత్సరాల నుండి ఉంటున్నాడు అనమాట. తాను యాచించి భిక్షాటన చేయగా వచ్చిన డబ్బుతోటి 500 దుప్పట్లు కొని ఈ భయంకరమైన చలిలో, పంజాబ్ చలిలో ఆ చుట్టుపక్కల యాచకులు అవసరాల్లో ఉన్న వాళ్లకు ఉదారంగా పంచిపెట్టేశాడు. అంతేకాదు, భయంకరమైన చలికి అక్కడ చాయ్ లేదా టీ తాగంది బ్రతకలేని పరిస్థితి. చలికి అప్పుడప్పుడు కాస్త టీ పడుతూ ఉండాలి, లేదంటే చలికి ఉండలేరనమాట. ఆ సిచ్యువేషన్లో ఆ దివ్యాంగుడు, కాళ్ళు చేయి సరిగ్గా పనిచేయని వాడు, ఒక చిన్న సెంటర్ లాగా స్థాపించి సాటి భిక్షకుల కోసము, అవసరాల్లో ఉన్న వాళ్ళ కోసం రోడ్డు పక్కనే తన భిక్షాటన చేసే చోటే ఇలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఫ్రీగా టీ లేదా చాయ్ పంచిపెట్టడం, ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళకి అక్కడే దుప్పట్లు దానం చేయడం, ఇంత దాతృత్వాన్ని ప్రదర్శిస్తున్నాడు. డబ్బులు ఎక్కడ వచ్చాయంటే తన భిక్షాటన చేయగా ఒక దివ్యాంగుడు కుటుంబం అంతా వదిలేసి ఎక్కడ వాడో ఏమో తెలియదు, రోడ్ల మీద పడి భిక్షాటన చేసుకుంటూ బ్రతుకుతున్నాడు గత ఎన్నో సంవత్సరాల నుండి. ఆ భిక్షాటన చేయగా వచ్చిన డబ్బు దాచిపెట్టి తనకి ఎవరైనా ఏ ప్రసాదమో ఆహారమో ఇచ్చేస్తే ఆహారంతో కడుపు నింపుకొని ఈ డబ్బులు కదిలించకుండా ఇవి దాచి వీటితోటి తనతో పాటుగా బాధలు పడుతూ ఉన్న యాచకుల కోసము, వృద్ధుల కోసం, రోడ్లపైన పడి ఉన్న అనాథల కోసం దుప్పట్లు కొని దుప్పట్లు టీ పంచుతూ హిమాలయమంత మానవత్వాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఆశ్చర్యం ఏంటంటే ఈ రాజు అనే యాచకుడు పఠాన్కోట్లో ఈ దాతృత్వ కార్యక్రమాలు యాచించిన డబ్బుతో చేస్తూ ఉంటే ఆ విషయము మన గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి వరకు వెళ్ళింది. ఈ రాజు అనే యాచకుడు ఇంతకుముందు కోవిడ్ టైంలో కూడా అందరూ మాస్కులు ధరించండి అని రోడ్లపైన భిక్షాటన చేస్తూ ప్రచారం చేశాడు. కోవిడ్ గురించి మాస్కులు ధరించడం విషయంలో గొప్ప అవగాహన తీసుకొచ్చాడు భిక్షకులలో. ఈ విషయం గురించి అప్పట్లో ప్రధాని మోదీ గారు మన్ కీ బాత్లో రాజు గురించి తలచుకొని అభినందించడం కూడా జరిగింది. అంతేకాదండి, ఈ దివ్యాంగుడైన యాచకుడు తను యాచించగా భిక్షాటన చేయగా వచ్చిన డబ్బుతోటి కోవిడ్ టైంలో బాధితులకి అవసరమైన వాళ్ళకి సరుకులు, పిల్లలకి పుస్తకాలు, ఆహారం కూడా కొని పంపిణీ చేశారట. మనం సంపాదించిన డబ్బులో 5% కూడా ప్రతి నెల తీసి పక్కన పెట్టి దానం చేయాలనుకో, మనకు మాత్రం కావాల్సిన వస్తువులన్నీ చక్కగా ఆన్లైన్లో షాపింగ్ చేసుకొని మరీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాం. కుదిరితే లోకల్ మార్కెట్లో కూడా వెళ్ళి షాపింగ్ చేస్తాం. ఏ ఊరు పోయినా సరే మనం షాపింగ్ చేయాల్సిందే, అది మన హక్కులాగా ఫీల్ అవుతాం. షాపింగ్ చేయకపోతే ఏదో పోగొట్టుకున్నట్టు మనం ఫీల్ అవుతాం. వాటిలో ఒక్కటైనా సరే తీసి ఇంకొకళ్ళు దానం ఇవ్వాలంటే చాలామందికి చేయరాదు. షాపింగ్ చేయడానికి 100కి 100 మందికి ఇష్టమే, వాటిలో ఏదైనా ఒకటి ఇవ్వాలంటే మాత్రము చాలామందికి ప్రాణం రాదు. కాళ్ళు చేతులు పోలియో సోకి ఉన్న ఒక దివ్యాంగుడు వీధిని పడేసిన ఒక భిక్షాగాడు వీధిని పడి భిక్షాటన చేసుకుంటూ తన ఆలోచన, తన సంకల్ప బలం ఎంత గొప్పదో ఎంత గట్టిదో ఒకసారి ఆలోచించండి. భిక్షాటన చేసుకుంటూ ఆ డబ్బు దాచుకొని దొరికిన అన్నం తిని దాచిన డబ్బుతోటి ఎలాంటి సేవా కార్యక్రమాలు ఒక భిక్షగాడు చేస్తున్నాడు చూడండి. ఈ భిక్షగాడికి ఇప్పటికి కూడా ఉండడానికి ఒక షెల్టర్ కానీ ఏమీ లేదు. ఇతడు ఇప్పటికీ కూడా భిక్షగాడుగానే ఉన్నాడు. భిక్షాటన చేసుకుంటూనే ఆ వృత్తిలోని యాచక వృత్తిలోనే ఉన్నాడు. ఆ భిక్షాటన చేయగా వచ్చిన డబ్బులతోటి ఒక దివ్యాంగుడు వెనక ముందు ఎవరు లేనివాడు ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు చూడండి. పిల్లల చదువుల గురించి ఆలోచిస్తున్నాడు, బాధితులకి సరుకులు ఇస్తున్నాడు, రోడ్డు మీద పడి ఉన్న దిక్కుముక్కులేని వాళ్ళకు దుప్పట్లు పంచుతున్నాడు, వేళకంత టీ పోస్తున్నాడు. ఏ జన్మలో ఏం చేసుకున్నాడో తెలియదు కానీ దివ్యాంగుడు అయ్యాడు, భిక్షగాడు అయ్యాడు. కానీ బహుశా ఇదే తనకు రుణానుబంధాలు, కర్మశేషాలు అన్నీ తీరే చివరి జన్మ కావచ్చును. ఎందుకంటే హృదయంలో ఎంతటి దయాభావన, ఎంతటి సౌహార్ద్రం ఉందో చూడండి. మానవ సేవే మాధవ సేవ అంటారు. మన పూజ్య జీయర్స్వామి వారైతే మానవ సేవ కాదు, సర్వ ప్రాణికోటి సేవ, సకల ప్రాణికోటి హితము మాధవ సేవ అవుతుంది అని తేల్చి చెప్పేస్తారు. నిజంగా దైవానికి దగ్గర చేసే భావనలన్నీ ఇవన్నీ. ఎంతమందికి హృదయం వస్తుంది చెప్పండి? ఎంతమందికి చేయి వస్తుంది ఈ విధంగా చేయడానికి? చేతులు కాళ్ళు లేవేమో కానీ విశాలమైన మనస్సు ఉంది, హృదయం ఉంది దివ్యాంగుడికి. మనమందరూ కూడా ఇతని స్టోరీ నుండి ఒక ప్రేరణ పొంది మన చుట్టుపక్కల కష్టాల్లో ఉన్నవాళ్ళు మనకున్నంతలోనే మనం ఇవ్వగలిగింది, మనకి చేత అయింది నారాయణ భావంతో సహాయం చేయగలిగితే, ప్రేమగా ఇవ్వగలిగితే, మీకు మేమందరం ఉన్నాము అనేసి ఒక బాసట కలిగించగలిగితే నిజంగా అది భగవత్ సేవ, భగవంతుడి కోసం మనం ఆచరించే తపస్సు అవుతుందండి. అదే అసలైన ఆధ్యాత్మిక సాధన. పంజాబ్ పఠాన్కోట్కి చెందిన ఈ రాజు అనే ఈ దివ్యాంగ యాచకుడి కథ నుండి కూడా మనం జీవిత సారం గ్రహించవచ్చు. నిజంగా ఇది ఒక ఇన్స్పిరేషనల్ వీడియో, మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిన టాపిక్ కాబట్టి మాట్లాడుతున్నాను. అందరూ దీని నుండి ఇన్స్పిరేషన్ పొందాలి. అవసరంలో ఉన్న మనుషులకి, కష్టాల్లో ఉన్న వారికి, సాటి ప్రాణులకి అందరికి కూడా మన వల్లైనంత వరకు సేవ చేద్దాము, సహాయపడతాం. దాన్నే మాధవ సేవగా, నారాయణ సేవగా భావించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.